Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి మేమైతే ఫంక్షన్కి వెళ్తున్నాము. ఫంక్షన్కి వెళ్ళే దారిలో అయితే చామంతి తోట కనిపించింది. సో చూసారు కదా, చామంతి తోట ఎంత బాగుందంటే చాలా కలర్ఫుల్గా ఉంది. సో అట్లాగే మేము డ్యామ్ దగ్గరికి కూడా వెళ్ళాము. ఇది వచ్చేసి కోటిపల్లి డ్యామ్ అంట. సో వికారాబాద్ దగ్గర చూసారు కదా. ఈ వీడియోని స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఫస్ట్ టైం అయితే ఎవరైతే చూస్తున్నారో మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, అట్లాగే లైక్ ఇవ్వడం మర్చిపోదు. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు వచ్చేసి మనమైతే బయలుదేరిపోతున్నాము. మార్నింగ్ ఎయిట్ థర్టీకి బయలుదేరాము ఇక్కడ నుండి అయితే, ఇంటి దగ్గర నుండి. ఇక మా పాప అయితే నాతో ఆడుతుంది, అగో ఏమేమో చెప్తుందామె. చూసారు కదా, వెహికల్ అయితే అందరైతే బయలుదేరిపోయాము. అట్లాగే ఇప్పుడైతే సాంగ్స్ కావాలని అయితే అడుగుతుంటారు చూడండి, ఎంటర్టైన్మెంట్ కోసం.
హనుమాన్ గుడి.
ఇక్కడ వెళ్ళే దారిలో పెద్ద హనుమాన్ది విగ్రహం అయితే ఉంది, ఏ ఊరో తెలియదు కానీ. సో వీడియో తీద్దామనంటే సరిగ్గా అయితే క్లారిటీ రాలేదు వెహికల్లో నుండి. చూసారు కదా, ఇప్పుడైతే దారిలోనే కొంచెం దూరం వెళ్ళిన తర్వాత అయితే చామంతి తోట అయితే కనబడ్డది. ఇక ఆపండి ఆపండి అనేసి అయితే అంటే ఆ వెహికల్ ఆపిర్రు. ఇక ఇక్కడికి వచ్చినాం చూడండి, ఫుల్ బా ఎంత కలర్ఫుల్గా ఉందంటే చామంతి తోట అంత కలర్ఫుల్గా ఉంది, చాలా ఎక్సలెంట్గా ఉంది. అక్కడ నుంచి అయితే రావాలనిపించలేదు, అంత బాగుందన్నమాట ఈ తోట చూస్తుంటే చామంతి పూలది. చూసారు కదా, మా పాప అయితే ముందెళ్ళింది, నేను వెనకాల వెళ్తున్నాను. చాలా అంటే చాలా బాగుంది. ఇది ఒక్కటే కాదు, ఈ చుట్టుపక్కల చూడండి, అక్కడ లాస్ట్ వరకు కూడా ఇంకా తోట ఉందన్నమాట. ఇదైతే ఇంకా కలర్ఫుల్గా అంటే ఫుల్గా అయిపోయినాయి ఫ్లవర్స్ వచ్చేసి. అటు సైడ్ ఏమో కోస్తా ఉన్నారు పువ్వులు, అటు సైడ్ తెంపుతున్నారు రైట్ సైడ్లో. ఇక్కడ వచ్చేసి ఇక ఇంకా స్టార్ట్ చేయలేదు. చాలా బాగుంది కదా వెళ్ళే దారిలో చూడండి. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా తోట ఇట్లా. ఇగో మా నందిత ఇక్కడనే ఉంది చూడండి, మా చిన్న పాప. ఎంత బాగుందంటే అసలు అయితే చాలా అంటే చాలా బాగుంది. ఎవరైనా అటు కోటిపల్లికి వెళ్ళాలనుకున్న వాళ్ళకి ఇది మధ్యలో అయితే వస్తుందన్నమాట. కోటిపల్లి కూడా వెళ్ళండి, చూడని వాళ్ళు ఎవరైతే ఉంటే కనుక. అక్కడ బోటింగ్ సిస్టమ్ అట్లాంటిది కూడా ఉంది, బోటింగ్ కూడా చేసుకోవచ్చు. వీకెండ్లో అయితే చాలా ఉంటుందంట. సాటర్డే సండే మేము మిడిల్లో పోయాం కాబట్టి అప్పుడు పబ్లిక్ ఎక్కువ లేదు. పబ్లిక్ లేని టైంలోనే బాగుంటుంది, ఫ్రీగా ఉంటుంది కాబట్టి. వీకెండ్ అయితే ఫుల్ రష్ ఉంటుంది కదా, బోట్స్కి దానికి కూడా ఇబ్బంది అవుతుంది అనమాట, దొరకవు అప్పుడు ఎక్కువ. చాలా అంటే చాలా బాగుంది. ఇక ఎవరైతే చూడని వాళ్ళు ఉంటారో కనుక వాళ్ళైతే వెళ్ళి చూడండి ఒకసారి, మీకే అర్థమవుతుంది. చాలా సూపర్గా ఉంది లొకేషన్ అయితే. చూసారు కదా, ఇదంతా చామంతి తోటనే.
ఇక మా పాప అయితే డ్యాన్స్ ఇస్తుంది ఇక అందులో. రమ్మంటే రావట్లేదు అసలు బయటకి. ఇప్పుడు వాళ్ళు వచ్చి చెప్పేదాకా రానే రాదు బయటకి వాళ్ళు. ఇటేమో మేము బిజీగా ఉన్నాము, అటు సైడ్ మా వాళ్ళంతా కూడా బిజీ బిజీగా ఉన్నారనమాట పిక్స్ తీసుకోవడానికి. సో ఎవరి పనిలో వాళ్ళు బిజీ అంటే చాలా బిజీగా ఉన్నారు. ఇక నందైతే రావట్లేదు ఆ తోటలో నుంచి బయటకి. నాకు కూడా అసలు అయితే రాబుద్ది కాలేదు. చాలాసేపు అక్కడే ఉన్నాం.
ఓకే.
అంటే ఇప్పుడు ఆయనకు ఆల్రెడీ అగ్రిమెంట్ చేసినావు కాబట్టి ఇప్పుడు లీగల్గా నీ చేతి నుంచి ఏదైనా గిఫ్ట్ రూపంలో
గట్టు గాడి. ఆ.
చేసినాం, గిఫ్టే కదా.
ఇక్కడ ఎవ్వరు లేకుండా ఓన్లీ పూలను మాత్రమే వీడియో అయితే తీసాను చూడండి. ఒక్కొక్క చామంతి పువ్వు ఎంత ముద్ద ముద్దగా ఎంత పెద్దగా ఉన్నాయి అంటే చాలా పెద్దగా ఉన్నాయి చామంతి పువ్వులు. చాలా అంటే చాలా పెద్దగా చూడండి, వీడియోలో చూపిస్తున్నాను. చూసారు కదా, ఒక్కొక్క పువ్వు చాలా పెద్దగా ఉందన్నమాట. అంత పెద్ద పెద్ద పువ్వులు అయినాయి, చిన్న చిన్నగా కూడా కాదు, చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి ఫ్లవర్స్. అందుకనే ఎల్లో కలర్లో మస్తుగా కనిపిస్తుంది అనమాట తోట అంతా కూడా ఎల్లో. ఈ పక్కన సరౌండింగ్స్ కూడా ఇదంతా కూడా చామంతి తోటనే చూడండి. ఇదంతా కూడా ఎన్ని ఎకరాలు ఉందో తెలియదు మనకి. సో అంతా కూడా చామంతి తోటనే ఇది వచ్చేసి. చూడండి ఎంత బాగున్నాయి అంటే ఫ్లవర్స్ అంత బాగున్నాయి. ఒక్క పువ్వు కూడా తెంపలేదండి, అసలు తెంపాలనిపించలేదు కూడా. ఇక మా పాప అయితే అలిగింది, ఆమెకి ఫోటోను వీడియో తీయట్లేమనేసి అలిగి రివర్స్ వెళ్ళిపోతుంది. వీడియో తీస్తారా మమ్మీ అంటే కూడా రావట్లేదు. మళ్ళీ ముందుకొచ్చి మళ్ళీ వీడియో తీస్తుంటే మళ్ళీ ఫేస్ బ్యాక్ తిప్పేసింది. ఇక చూ ఇప్పుడైతే నెక్స్ట్ మనము కోటిపల్లికి అయితే వెళ్ళిపోదాము. ఇప్పుడైతే కోటిపల్లికి బయలుదేరదాం అనేసి అయితే అందరు పిలుస్తున్నారనమాట. ఇప్పుడైతే కోటిపల్లికి బయలుదేరే దారిలో అయితే చూడండి చిన్న అడవి వస్తుంది. ఆ అడవిలో జింకలు అయితే ఇట్లా పరిగెడుతున్నాయి. అది మనం ఫోన్ తీసి వీడియో తీసే లోపు అయితే వెళ్ళిపోయినాయండి. ఈ జూమ్ చేసి తీసిన చూడండి, ఐదు జింకలు అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ వెళ్ళిపోయినాయి ఆల్రెడీ. చూసారు కదా, వీడియోని అయితే కరెక్ట్గా చూడండి, కనిపిస్తాయి మీకు. ఇప్పుడు కోటిపల్లికి అయితే వచ్చేసాం చూడండి. ఆ బోర్డు వచ్చేసి వికారాబాద్ కోటిపల్లి అని ఉంది. ఈ లోపలికి టూ కిలోమీటర్స్ అయితే వెళ్ళాలి. లోపలికి వచ్చేసి చాలా బాగుంది. నేనైతే ఫస్ట్ టైం చూసాను అనమాట. ఎవరైనా వెళ్ళాలి అనుకున్న వాళ్ళైతే వెళ్ళండి, వీకెండ్ కా వీకెండ్లో వెళ్ళండి, చాలా బాగుంటుందట. ఫస్ట్ టైం వచ్చాము, మాకైతే అసలు రాబుద్ది కాలేదు ఇక్కడ నుంచి కూడా. కానీ చాలా అంటే చాలా బాగుంది డ్యాము. ఇక దగ్గరలో దూరం వెళ్ళని వాళ్ళకి ఇది దగ్గరనే కదా.
వెళ్ళొచ్చు అనమాట. చాలా బాగుంటుంది. చూడండి, ఒక టూ కిలోమీటర్స్ అయితే ఉంటుంది లోపలికి. ఇట్లా వెళ్తూ వెళ్తూ వెహికల్లోనే చూసారు కదా, ఇప్పుడైతే వచ్చేసాము. ఇక లోపలికి అయితే వచ్చేసామన్నమాట. ఇక డైరెక్ట్ మేము రష్ ఎక్కువ లేదు కాబట్టి వెహికల్ని లోపల దాకా అయితే వెళ్ళనిచ్చారు, లేదంటే అసలు వెళ్ళనివ్వరట. ఇక్కడ రైట్ సైడ్లో అయితే పార్కింగ్ అయితే చేసుకోమని చెప్పారు వాళ్ళు. ఇక్కడ షాప్స్ ఉన్నాయి, మనకు అవైలబుల్ అన్నీ దొరుకుతాయి. ఫుడ్ కూడా వాళ్ళే వండిస్తారట అక్కడ వీకెండ్లో. చూసారు కదా, వీక్ డేస్లో అయితే వండివ్వరు, వీకెండ్లో మాత్రం ఫుడ్ కూడా వండిస్తారట. ఇక్కడే వండుకొని తినొచ్చు, ఫుడ్ ఫెసిలిటీ కూడా ఉంది. ఇక్కడ చిన్న చిన్న షాప్స్ కూడా అన్నీ ఉన్నాయి చూడండి. మనకి ఇక వీకెండ్లో అయితే ఇంకెక్కువ ఉండొచ్చు, ఇప్పటికైతే కొన్ని మాత్రమే ఉన్నాయన్నమాట. ఫెసిలిటీస్ అయితే అన్నీ ఉన్నాయి. ఇట్లా నడుచుకుంటూ నడుచుకుంటూ లోపలికి అయితే వెళ్ళాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను. చూసారు కదా, లోపలికైతే వచ్చేసినాం, మన మనమైతే వచ్చేసినాం లోపలికి. చూసారు కదా, అబ్బా చూడగానే అబ్బాయి బయట అయితే చాలా ఎండ ఎక్కువ స్టార్ట్ అయిపోయింది ఎండ. ఇక్కడికి రాగానే కూల్ కూల్గా చల్లగా అనిపిస్తుంది అనమాట. ఇక్కడ వేరే వాళ్ళు బోట్ ఎక్కడానికి అయితే ప్రిపేర్ అవుతున్నారు వాళ్ళు. చిన్న బోటు కాదు ఇది, దీన్ని ఏమంటారంటే ఇంకా వాళ్ళైతే రెడీ అవుతున్నారు, ఏమంటారేమో. ఈ చిన్నగా ఉన్నాయి కదా వీటిని వీటిని ఏమంటారేమో అంత ఐడియా లేదు నాకు. చూసారు కదా, వీటిలల్లో వెళ్తున్నారు వాళ్ళు. సో మా హస్బెండ్ వచ్చేసి నువ్వు కూడా ఎక్కువ వెళ్ళు అనేసి అన్నారు, కానీ అమ్మ నాకు చాలా భయం వేసింది వెళ్ళడానికి, అమ్మ నాకు భయం వేసింది నేనైతే వెళ్ళను అనేసి వాటర్లోకి అయితే వెళ్ళి కొద్దిసేపు అయితే అట్లా ఆడుకున్నాం అనమాట నేను మా పాప. మస్తు కూల్గా అనిపించింది. ఎండ మాత్రం స్టార్ట్ అయిపోయిందండి. మార్నింగ్ ఏమో చలి పెడుతుంది, ఈవినింగ్ కూడా చలి పెడుతుంది, ఆఫ్టర్నూన్ మాత్రం పిచ్చి ఎండ కొట్టింది. మేము వెళ్ళినప్పుడు ఫుల్ ఎండ. చూసారు కదా, ఇగో ఈ మధ్యలో కూడా ఇక్కడ వరకు వెళ్ళొచ్చంట. వీళ్ళైతే ఇక బోటింగ్కి వెళ్తే వెళ్తున్నారు చూడండి పక్కన వాళ్ళు. ఇట్లా కూర్చొని ఈ తెడ్డుతో అయితే తిప్పుకుంటూ వెళ్ళాలంట. వాళ్ళు ఎవరు రారట, మనమే వెళ్ళాలట. Two two members, only for two members ఏనంట. So వీకెండ్లో అయితే ఈ ఈ వీటిని ఏమంటారు, పడవ అంటారు అనమాట. సో పడవ, ఈ పడవలు కూడా దొరకవు. ఉన్నాయి ఒక నా మూడు, అటు సైడ్ ఒకటి, నాలుగు, ఐదు ఉన్నాయి మొత్తం టోటల్గా ఫైవ్ ఉన్నాయి. వీకెండ్లో అయితే అసలే సరిపోవు అనుకుంటా, క్యూలో ఉంటారు ఆల్మోస్ట్, తక్కువే ఉన్నాయి. కానీ లొకేషన్ అయితే చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది లొకేషను. చూసారు కదా, మేము ఇంకా నెక్స్ట్ ఇంకో ఇంకో వేరే వాళ్ళు కూడా ఎక్కుతున్నారన్నమాట. వాళ్ళు ఫోర్ ఫోర్ మెంబర్స్ వచ్చారు బ్యాచ్. ఇద్దరైతే వెళ్ళిపోయారు, ఇంక ఇద్దరు ఉన్నారన్ను.
సో నేను అడిగాను అనమాట అతనికి, దీని కాస్ట్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ రూపీస్ అంట. Half an hour time, half an అవర్లో అటు వెళ్ళి ఇటు రావాలంట, ఫోర్ హండ్రెడ్ రూపీస్ అట. మా హస్బెండ్ వెళ్ళమన్నారు కానీ అమ్మ నాకైతే భయం వేస్తుంది వెళ్ళడానికి, అందుకే నేనైతే వెళ్ళలేదు. ఎప్పుడు ఎప్పుడు నేనైతే ఎక్కలేదు. సో వాళ్ళనైతే వీడియో తీస్తున్నాను, వాళ్ళు ఎవరో కూడా మనకు తెలీదు. చూసారు కదా, వాళ్ళైతే ఒక బ్యాచ్ వెళ్ళిపోయింది ఫస్టే, అంతకుముందు బ్యాచ్ అక్కడ వరకు వెళ్ళిపోయారు వీళ్ళకన్నా ముందు. Half an hour time, half an అవర్లో వెళ్ళేసి రావాలట, ఫోర్ హండ్రెడ్ రూపీస్. నెక్స్ట్ ఇక మేమైతే వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడైతే ఆడుకుంటున్నాం వాటర్లో చాలాసేపు. ఇక ఎండగా ఉంది కదా, వాటర్లో నుంచి బయటకైతే రావాలనిపించట్లేదు. ఇక ఈ వాటర్లో ఉండి ఏమైతే డ్యాన్స్ చేస్తుంది మన నందిత. చూసారు కదా, లొకేషన్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది. వెళ్ళని వాళ్ళు ఉంటే కనుక కంపల్సరీగా వెళ్ళండి, ఫుల్ ఎంజాయ్ అయితే చేస్తారు. వీకెండ్లో ఫుడ్కి అయితే ఎట్లాంటి ప్రాబ్లం లేదు, అక్కడనే వండియమంటే కూడా వండిస్తారట. చూసారు కదా, చాలా అంటే చాలా బాగుంది లొకేషన్. ఇక ఇక్కడ కూడా ఈమె డ్యాన్సే చేస్తుంది మన అందు. ఇక దీనిపైన నించుంటే కూడా భయం వేస్తుంది నాకైతే. అది ప్లాస్టిక్తో ఇట్లా బ్రిడ్జ్ లాగా వేసారు కదా, కొంచెం దూరం వేసారు. దానిపైన నించుంటే కూడా భయం భయంగానే ఉంది. అయినా సరే నించున్నా అక్కడే నేను కొద్దిసేపు. ఇదంతా లొకేషన్ చూడండి ఎంత బాగుందో, చాలా సూపర్గా ఉంది. చెప్పడం కన్నా చూస్తే ఇంకా బాగుంటుంది. వీకెండ్లో తప్పనిసరిగా రండి మీరు కూడా మీ ఫ్యామిలీతో.
అదేనా మీ ఇల్లు?
మా ఇల్లా?
దా.
మా ఇల్లు అదే. ఇక్కడ వచ్చేసి చిన్న విలేజ్ అనమాట. ఇక్కడ అంటే అక్కడికి వెళ్ళి డ్యామ్ దగ్గరికి వెళ్ళి రిటర్న్ అయ్యేటప్పట్లో అయితే వీడియో తీసాను, వెళ్ళేటప్పుడు అయితే తీయలేదు. సో చూసారు కదా, ఇల్లులు అన్నీ రాళ్ళతోటే ఉన్నాయి, అంటే బండలు ఉంటాయి కదా వాటితో. నెక్స్ట్ ఇప్పుడైతే పొలంలోకి ఫంక్షన్ దగ్గర ఇది వచ్చేసి ఈ వాటర్ ఫాల్స్ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. ఇదైతే ఫంక్షన్ దగ్గరలో. ఇక్కడ ఆవులు ఎద్దులు మందకు మంద ఎట్లా వస్తాయో చూడండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.
అదే తెల్లదే.
ఆవులు కాదు,
ఎందుకు ఆవులు లేవా? ఇవన్నీ ఆవులే కదా.